హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంట స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పదవి కోసం పంచాయతీ మొదలవుతుంది. ఇటు అనామిక అటు స్వప్న ఇద్దరు ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తూ ఉంటారు. బావగారు తర్వాత కళ్యాణే వారసుడు కాబట్టి నా భర్తే ఎండీ పోస్టుకి అర్హుడు అని అంటుంది అనామిక. అలా అనుకుంటే ఎలా చెప్పు, కళ్యాణ్కి కవితలే ప్రపంచం, కవితలే తనకిష్టం, ఎండీ పోస్టుకి అతను అర్హుడు కాదు. రాజ్ తర్వాత కరెక్ట్గా ఆలోచించేది రాహుల్ మాత్రమే, రాహుల్ని ఎండీ చేయండి అని అంటుంది స్వప్న. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఇంతలో రుద్రాని, అవును రాజు ఎలాగూ పదవి నుండి తప్పించుకున్నాడు కాబట్టి ఇప్పుడు రాహులే అర్హుడు. కూతురు కొడుకుని ఎండీ కుర్చీలో కూర్చోపెట్టడానికి మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని అంటుంది రుద్రాని. చూడు రుద్రాని, నువ్వనుకున్నట్టు ఎవరిని పడితే వాళ్ళని ఆ ఎండీ కుర్చీలో కూర్చోపెడితే మేము ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, అసలు మేము నిర్ణయమే తీసుకోలేదు అని అంటుంది రుద్రాని. ఇంతలో కావ్య అలాగే రాజ్ కిందికి వస్తారు. సుభాష్ కూడా హాల్లోకి వస్తారు. ఎందుకు ఎవరి వాదన వాళ్ళు వినిపించారు, కానీ నేనేమనుకున్నాను అన్నది ఇప్పుడు చెప్తాను అని అంటారు సుభాష్. బావగారు, అందరికీ న్యాయం చేసేలా మీరు చెప్పాలని అనుకుంటున్నాను, కానీ అంతకు ముందు చెప్తున్నాను, నిజంగానే రాజ్ మన కంపెనీకి ఈ ఇంటికి ఎన్నో లాభాలు తెచ్చాడు. కానీ బాబు వల్ల తనకు తానే ఆ పదవి నుండి తప్పించుకుని పక్కకు వెళ్లారు. మరి కళ్యాణ్ కూడా రాజులాగే అంటూ ఉంటారు కదా, మరి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి కళ్యాణ్ని ఎండీగా చెయ్యాలని నేను అనుకుంటున్నాను, మీ మనసులో కూడా అదే ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. నేను కూడా అదే అనుకుంటున్నాను అన్నయ్య. రుద్రాని ఒక అనాథే, కానీ మీ అందరూ నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు. నేను ఎవరిని ఏమైనా అన్నాను అంటే కనీసం దానికి బాధపడకుండా తప్పు నాదైతే నాకు గడ్డి పెడుతున్నారు, నేను అడిగిన దానికి సమాధానం చెప్తున్నారు. నా కోడలికి ఆస్తి రాసిచ్చారు, నా కొడుకుని నన్ను ఇల్లు ఎంతగానో ఆదరించింది. కానీ ఇప్పుడు రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీకి పక్కకి వెళ్ళిపోయాడు కాబట్టి నా కొడుకుని మీరు ఎండీ కుర్చీలో కూర్చోబెడతారని అనుకుంటున్నాను. ఇంతకు ముందు వాడు తెలుసో తెలియకో ఎన్నో పొరపాట్లు చేశాడు, కానీ ఇప్పుడు అలా చెయ్యనివ్వకుండా నేను తన భార్య చూసుకుంటాము. మనుషులన్నాక తప్పులు చేస్తూ ఉంటారు, ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం నా కొడుకు రాహుల్కి మీరందరూ ఇవ్వాలని కోరుకుంటున్నాను అని అంటుంది రుద్రాని. సరే రుద్రాని, నీ అభిప్రాయం అలాగే ధాన్యలక్ష్మి అభిప్రాయం చెప్పారు, ఇప్పుడు నా అభిప్రాయం కూడా నేను చెప్తున్నాను. ఈ ఇంటి కోసం అలాగే కంపెనీ కోసం అలాగే మనందరి శ్రేయస్సు కోసం నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇంతవరకు అమ్మా నాన్నకు కూడా చెప్పలేదు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఎండి పదవికి అర్హురాలు నా కోడలు మాత్రమే. నా కోడలు ఈ పదవికి అర్హురాలే కాదు, రాజ్కి ధీటుగా తను కూడా కంపెనీని లాభాల పాట పట్టిస్తుందని నా నమ్మకం. అందుకే కావ్య స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా అవ్వబోతుంది అని అంటారు స్వరాజ్. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఇంతలో రాజ్ అంటారు, అవును, తను మనెవ్వరికీ నచ్చకపోయినా ఈ ఇంటి కోడలయ్యింది. కానీ ఈ ఇంటి వారంతా ఆమెపై ఆధారపడేటట్టు తను చేసుకుంది అంటే ఈ ఇంటిని ఆమె ఎంత చక్కగా సరిదిద్దిందో అమ్మకి, అలాగే అమ్మమ్మకి, పిన్నికి, అలాగే అత్తకి అందరికీ తెలిసిందే అనుకుంటున్నాను. మీరు మీకు పైకి చెప్పకపోయినా కళావతి అంటే ఏంటి అన్నది మీ అందరికీ తెలుసు. నిజం చెప్పాలి అంటే నేను ఒక బాబుని తీసుకుని వచ్చినప్పుడే కళావతి ఇంటిని వల్లకాడు చెయ్యాలి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, ఈ ఇంటిని పరువు నష్ట దావా వేస్తూ ఈ ఇంటి ఆస్తి మొత్తం తను రాయించుకోగల హక్కు అధికారం తనకి ఉంది. కానీ తను మాత్రం ఏ గొడవ చేయలేదు, ఇంటి పరువు ప్రతిష్టని కాపాడింది. అలాగే తను ఒక మంచి డిజైనర్ని నేను గుర్తించేలోపు కంపెనీకి తన సహకారం ఎంతో చక్కగా అందించింది. అలాగే నేను రాని రోజుల్లో క్లయింట్స్తో ధైర్యంగా మాట్లాడి వాళ్ళకి అప్పగించాల్సిన టైంలో అన్నీ అప్పగిస్తూ, ఆఫీస్లో ఎవరైనా తప్పు చేస్తే గట్టిగా నిలదీస్తూ పని చేపించే కెపాసిటీ కళావతికి ఉంది. తనకి డబ్బు మీద ఆశ లేదు, నిజాయితీగా సంపాదించిన డబ్బే తనకి అవసరం. అలాంటి కళావతి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీగా ఎండీగా ఉండడం నాకు మాత్రం చాలా అంటే చాలా ఇష్టం అని అంటారు. ఒక్కసారిగా అమ్మమ్మగారు తాతగారు చప్పట్లు కొడతారు. ఇటువైపు ప్రకాష్, అప్పుడే వచ్చే కళ్యాణ్ కూడా చక్కగా చప్పట్లు కొడతారు. ఏమండి అని అంటుంది. చూడు కళావతి, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ముందుకు అడుగు వేయడం నీ దగ్గరే నేర్చుకున్నాను. అందుకే ఇప్పుడు దుగ్గిరాల ఇంటివారు కష్టాల్లో ఉన్నారు. ఎండీ పోస్టుకి నేను రిజైన్ చేశాను. అలాంటి మా కంపెనీని నువ్వే మళ్ళీ నాలా లాభాలతో పైకి పైకి నడిపిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంగ్రాచ్యులేషన్ అని చెప్పి ఇక తను రిజైన్ చేసిన పేపర్లని వాళ్ళ డాడీకిచ్చి ఇక కావ్యతో సంతకాలు చేయిస్తారు. అపర్ణాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అపర్ణ, నీ కొడుకు నీ భర్త ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు అంటే అది ఖచ్చితంగా సరైన నిర్ణయం అని అర్థం. కావ్య ఖచ్చితంగా మన కంపెనీని ముందుకు నడిపిస్తుంది అని చెప్పి అంటారు. ఇక కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. అంటే మీరు చేయవలసిన బాధ్యత నాకు అప్పగిస్తున్నారు, మరి మీరేం చేస్తారు అని అంటుంది. చూడు కళావతి, నీకు ఏదైనా అవసరం ఉంటే ఈ రాజ్ మీ ఆయన ఉన్నాడని మర్చిపోవద్దు. ఖచ్చితంగా నేను నీకు సలహా ఇస్తాను, ఒక భర్తగా నిన్ను ముందుకి అడుగులేయిస్తాను అని అంటారు రాజ్. మీరన్న ప్రతి మాటకి నాకు చాలా అంటే చాలా ఉప్పొంగిపోతుంది నా మనసు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు తప్పు చేశారు అంటే నా మనసు నమ్మటం లేదు. ఎంతో పైకి వెళ్ళిన మీరు ఇప్పుడు ఇంట్లోనే ఉంటాను అంటే నా మనసు బాధ కలుగుతుంది అని అంటుంది. చూడు, ఒక్కొక్కసారి దేవుడు ఒక్కొక్క వరం ఒక్కొక్కరికి ఎప్పుడు ఇస్తారో తెలీదు. ఇప్పుడు నీకు వరం ఇచ్చినారు అని అనుకో, ఆ వరాన్ని నువ్వు సద్వినియోగపరచుకో, సింపుల్ అని అంటారు. ఇక దుగ్గిరాల ఇంటి వారిలో సగం మంది కోపంతో అలాగే చూస్తూ ఉండిపోతారు. అమ్మమ్మగారు తాతగారు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక కావ్య స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఇక ఆ చైర్లో కూర్చోబోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పటికీ ఇది మీదే, ఈ క్యాబిన్ మీదే, నేను నా భర్త మనసునే కాదు అలాగే ఈ కంపెనీని కూడా పైకి తేవాలని ఇక్కడికి వచ్చాను. ఆయన ఏదో సమస్యలో ఇరుక్కున్నారు, ఆ సమస్య ఏంటో తెలుసుకుంటాను. అప్పటిదాకా నేను ఈ బరువుని నా గుండెలపై మోస్తాను. నా భర్త కుర్చీలో నేను కూర్చునే హక్కు అధికారం నాకు లేదు అని చెప్పి అక్కడే ఇంకా ఒక చైర్ వేసుకొని కూర్చుంటుంది కావ్య. అందరూ ఇక చప్పట్లు కొడుతూ, మేడం ఎప్పటికైనా మీరు పైకెదుగుతారని అనుకున్నాము, కానీ రాజ్ సార్ ఇప్పుడు ఈ కుర్చీకి రిజైన్ చేసి మిమ్మల్ని ఎండీ పోస్టుకి అర్హురాలని చెప్పారు. అసలు ఏం సమస్యో మాకు తెలీదు, కానీ మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీ కావడం మాకు చాలా ఇష్టం అని చెప్పి స్టాఫ్ అంటూ ఉంటారు. ఇక కావ్య అంటుంది, చూడండి, ఎవరికైనా మనుషుల్లో సమస్యలు ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అవి చెప్పవలసిన అప్పుడే వాళ్ళు చెప్తారు. అంతేగాని వాళ్ళకేదో సమస్య ఉందని చెప్పి ఆఫీస్లో గుసగుసలాడుతూ బయట గుసగుసలాడుకుంటే ఏమీ ప్రయోజనం లేదు. చెప్పాలనుకున్నప్పుడు కొన్ని నిజాలు ఖచ్చితంగా చెప్తారు. అంతేగాని వాటి గురించి ఆలోచిస్తూ ఈ ఎండీ పోస్టులో కావ్య మేడం ఎందుకు ఉన్నారు, రాజ్ సార్ ఎందుకు లేరు అనే చర్చలు పక్కన పెట్టి ఈ కంపెనీని మనందరం ఎలా ముందుకు నడిపిస్తాము అన్నది మనం ఆలోచించుకోవాలి అని చెప్పి ఇక రావడంతోనే మొదటి రోజు అందరికీ ఒక వార్నింగ్, అలాగే పని విషయంలో ఒక వివేకం కలిగిస్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక రుద్రాని దగ్గరికి వస్తుంది. ఆంటీ, మీరంటే ఏంటి అన్నది ఈరోజు నాకు క్లియర్గా తెలిసిపోయింది. నన్ను రెచ్చగొట్టి మీ కోడల్ని రెచ్చగొట్టి మీ కొడుకుని ఎండీగా చెయ్యాలనుకున్నారు. అదేదో మీరు నాకు చెప్పకుండా ఉంటే సరిపోయేది కదా. ఇప్పుడు నలుగురు దగ్గర నేను చెడ్డయ్యాను, కానీ కళ్యాణ్కి మాత్రం ఎండీ పోస్టు రాలేదు. మీ నిజస్వరూపం నాకు తెలిసింది అనగానే ఇంతలో స్వప్న వస్తుంది. ఏంటి మా అత్త నిజస్వరూపం ఇప్పుడు నీకు తెలిసింది? పిచ్చిదానా, తనకి ఈ ఇంటిలో ఆస్తి మహారాణిలా ఉండాలి, తన కొడుకు మహారాజులా ఉండాలని తనకెప్పటి నుండో ఆశ. మరి నీకు కూడా నిన్న కాక మొన్నొచ్చావు, ఈ ఇంటికి మహారాణి అయిపోదామని ఎన్నో ఎత్తులు పై ఎత్తులు చెప్తూ ధాన్యలక్ష్మి ఆంటీని ఒక గయ్యాలి గంపలా మార్చేశావు. ఇప్పుడు మా అత్తని నిలదీసే హక్కు అధికారం నీకెవరిచ్చారు అని అంటుంది స్వప్న. ఏ స్వప్న, ఈ మధ్య నీకు నోరు ఎక్కువయింది అనగానే నోరు మాత్రమే ఎక్కువైంది, చెయ్యి గనక ఎత్తాను అంటే ఇటు పళ్ళు అటు పళ్ళు ఊడిపోయి చేతికి వస్తాయి. చూడు, పెద్దలంటే రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు తప్పు చేశావని ఏలెత్తి చూపే హక్కు నీకెప్పటికీ రాదు. ఎందుకంటే నువ్వు పెద్ద స్వార్థపర్రాలివి. మొగుడు ప్రేమ ఇస్తున్నా తన ప్రేమని పక్కన పెట్టి డబ్బు డబ్బు అని చెప్పి కొట్టుకుంటున్నావు. అచ్చం మా అత్తలాగే. అలాంటప్పుడు మా అత్తని నిలదీస్తే నేను ఊరుకోను అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూసారా ఆంటీ, మీ కోడల్ని రెచ్చగొట్టారు అనగానే, చూడు అనామిక, నా కోడల్ని రెచ్చగొడితే నేను ఎక్కడ ఉండను, పైకి వెళ్ళిపోతాను. ఇప్పటికైనా కావ్యని కిందికి ఎలా దించాలా అని మనందరం ఆలోచించి, ఇదిగో రాజ్ పదవికి ఎలా మనం చేశామో అలాగే కావ్యని దించేటట్టు ఆలోచించాలి. మనం మనం తన్నుకుంటే ఆ స్వప్నం వచ్చి మనకి గడ్డి పెడుతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ బాబు దగ్గరికి వస్తారు. ఒరే, ఎందుకురా నువ్వు కళావతితో అంత బాగా నవ్వుతున్నావు అని అడుగుతారు. ఇక బాబుని చూస్తూ, చూడు, నువ్వు నా రక్త సంబంధానివి, నీ వల్ల ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నాను. అనుకోకుండా నా చేతికి నువ్వు వచ్చావు. ఇప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్తున్నామో తెలుసా? మీ అమ్మ దగ్గరికి వెళ్తున్నాము. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి తను అనుకున్నది అనుకున్నట్టు జరగాలని మనం ఆ పన్ని చేసేసొద్దాం, పద పద అని చెప్పి బాబుని తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. ఆగురాజ్ అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, మీరు అడగవలసిన ప్రశ్నలు సమాధానాలు అన్నిటికీ నేను ఆన్సర్ చేశాను. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి కళావతే న్యాయం చేస్తుందని తననే ఆ ఎండీ సీట్లో కూర్చోపెట్టాను. బాబు విషయంలో మీరు ఏమి అడగాలన్నా ఇప్పుడు నా దగ్గర సమాధానం లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత మీ అందరికీ తెలిసే రోజు వస్తుంది అని అంటారు రాజ్. ఆపు రాజ్, ఎందుకిలా మనసుల్ని మనుషుల్ని బాధ పెడుతున్నావు? నువ్వు తప్పు చేశావంటే నాతో సహా నీ భార్య కూడా నమ్మటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ బాబు తల్లిని నువ్వెందుకు తీసుకురావటం లేదు అని అంటుంది. మమ్మీ, నేను సమాధానం చెప్పాలి అనుకుంటే ఆ రోజే చెప్పేసేవాణ్ణి. ఇప్పుడు నేను సమాధానం చెప్పలేను మమ్మీ. ఈ బాబుని మనందరం మన ఫ్యామిలీలో కలుపుకోవాలి, అంతే, అంత మాత్రమే చెప్పగలను. మమ్మీ, నేను అర్జెంటుగా బయటికి వెళ్తున్నాను, తరువాత ఏమైనా అడగాలి అంటే ఖచ్చితంగా అడుగు మమ్మీ అని అంటారు. ఇక రాజు మాటల్ని అప్పుడే వచ్చిన కుటుంబ సభ్యులు వింటారు. ఇక అందరి వైపు చూస్తూ ఉంటుంది అపర్ణాదేవి. రాజ్ బాబుని తీసుకుని బయటికి వస్తారు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య ఆఫీస్లో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శృతి వచ్చి, మేడం, రాజ్ సార్ అమెరికా వెళ్తున్నారా అని అడుగుతుంది. నీకెలా తెలుసు అని అంటుంది కావాలనే. అంటే బుక్ చేసుకున్నారు కదా, టికెట్ కూడా బుక్ అయింది, ఇప్పుడే ఆయన విమానాశ్రయానికి వెళ్తున్నారు, టికెట్ నేనే మెయిల్ చేశాను మేడం, అందుకే మిమ్మల్ని ఆయనకి ఇండియాకి వచ్చేదాకా ఎండీగా ఉండమని చెప్పారు కదా, అంతే కదా మేడం అని అంటుంది శృతి. శృతి, ఫ్లైట్ ఎన్నింటికి అని అంటుంది. మేడం ఇప్పుడే మేడం, ఇంకొక 1 అవర్లో ఫ్లైట్ రెడీగా ఉంది, రాజ్ సార్ రీచ్ అయిపోయి ఉంటారు అనగానే శృతి ఆఫీస్ని చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అనగానే మీరు కూడా సార్ దగ్గరికి వెళ్ళాలా మేడం అని అంటుంది. అవును అని అంటారు. అయితే ఇటువైపు నుండి దారిలో వెళ్ళండి, షార్ట్కట్లో హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతారు, డ్రైవర్కి ఆ రూట్ చెప్పండి మేడం అని అంటుంది శృతి. Thank you శృతి అని చెప్పి ఇక కార్లో ఎయిర్పోర్ట్కి బయలుదేరుతుంది కావ్య. ఆయన అమెరికా వెళ్తున్నారా? కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు. అసలు ఏం జరుగుతుంది? బాబును తీసుకునే వెళ్తున్నారా? మరి ఇంట్లో వాళ్ళకి చెప్పారా లేదా? అసలు ఆయన ఏంటి ఈ నిజాన్ని దాచి తను ఒక్కడే ఏదేదో చేస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా నేను అడుగుతాను, అసలు అమెరికా వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతాను, దానికోసమే రిజైన్ చేశారా అని ఇప్పుడు డౌట్ వస్తుంది అని చెప్పి గబగబా ఇక ఎయిర్పోర్ట్కి చేరుకుంటుంది. ఇక కావ్య. రాజ్ కారు అక్కడ ఉంటుంది. అంటే ఈయన లోపలికి వెళ్ళుంటారు అని చెప్పి గబగబా పాస్ తీసుకొని లోపలికి వెళ్తుంది. రాజ్ కరెక్ట్గా బాబుని తీసుకుని ఇటు అటు చూస్తూ ఉంటారు. ఏంటి ఈయన ఎవరి కోసం చూస్తున్నారు అంటే బాబు వాళ్ళ అమ్మ కోసం చూస్తున్నారా, అంటే బాబు వాళ్ళ అమ్మతో ఇప్పుడు అమెరికా వెళ్తున్నారా అని చెప్పి పాపం కావ్య దూరంగా గమనిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే పరుగు పరుగున ఒక ఆమె వస్తూ ఉంటుంది. ఇక రాజ్ తన వైపు చూస్తారు. పరుగు పరుగున వచ్చి బావా అని పిలుస్తుంది. ఒక్కసారిగా ఆమెను చూసి షాక్ అయిపోతుంది కావ్య. రేఖ రాజ్ చేతిలో ఉన్న బాబుని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. బాబుని తీసుకుని ముద్దులు పెడుతూ ఉంటుంది రేఖ. రేఖ ఎవరో కాదు, రుద్రాని కూతురు. రేఖ ఏడవద్దు, బాధపడద్దు అని అంటారు. బావా నన్ను క్షమించు, నేను చేసిన తప్పుని నీ మీద వేసుకుని ఈ బాబుని నీ కొడుకుగా ఇంట్లో పరిచయం చేస్తానని చెప్పావు. బావా అమ్మ అనాథ, తాతగారు అమ్మని పెంచుకున్నారు. ఇప్పుడు నా కొడుకు కూడా అనాథే, కానీ నువ్వు నీ వారసుని చేసుకున్నావు. పెళ్లి కాకుండా తప్పు చేస్తే నాలాంటి పరిస్థితే ఎంత పెద్దింటి వారికైనా వస్తుందని చెప్పడానికి ఉదాహరణ నేనే బావా. నా తప్పుని క్షమించి మళ్ళీ నన్ను అమెరికా పంపించి చదివించాలనుకుంటున్నావు చూడు, నీ పెద్ద మనిషికి నిజంగా ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఎట్టి పరిస్థితిలో ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పొద్దు బావా అని అంటుంది. చూడు రేఖ, నాకు చెల్లెళ్ళు లేరు, కానీ నువ్వు అలాగే బాబీ ఇద్దరు చెల్లెళ్ళే అనుకున్నాను. మన ఇంటిలో ఎవరికి కష్టం వచ్చినా ఆ కష్టాన్ని అందరూ సమంగా చూసుకోవాలని తాతయ్య చెప్పారు. అందుకే నీకొచ్చిన కష్టాన్ని నలుగురికి తెలిస్తే నవ్వుల పాలవుతాము, అలాగని బాబుని ఒంటరి పాలు చేయము. నీ జీవితం కూడా చక్కదిద్దాలి, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నీకొకటి తెలుసా, నేను ఇప్పుడు ఎండీ పోస్టుకి కూడా రిజైన్ చేశాను. నా భార్య కావ్య కళావతినే ఆ పోస్టులో ఉంటుంది అని అంటారు. బావా నా వల్లే కదా నీకు ఈ కష్టాలు, మచ్చలేని నీకు మచ్చ పడింది కదా బావా అని అంటుంది. చూడు రేఖ, మగవాడికి మచ్చపడినా ఆ మచ్చని ఈ లోకం పెద్దగా చూసుకోదు. కానీ ఆడపిల్ల తప్పు చేస్తే భూతద్దంలో చూస్తూ ఆ ఇంటి గౌరవానికే వన్నె తెచ్చింది, మచ్చ తెచ్చింది అని చెప్పి నలుగురు నవ్వులు పాలు చేస్తారు. అందుకే నీ జీవితం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను. నా భార్య నన్ను అర్థం చేసుకుంటుందని నాకు తెలుసు అని అంటారు రాజ్. ఇదంతా వింటున్న కావ్యకి షాకింగ్గా అనిపిస్తుంది, ఒకవైపు సంతోషంగా అనిపిస్తుంది. ఇంత బాధని గుండెల్లో మోసినా ఆయనకి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను? ఒక ఆడపిల్ల కష్టాన్ని ఇలా తీర్చినా ఆయన దేవుడే. నా భర్త ఏమీ తప్పు చేయడని నా మనసు చెప్పింది. ఆ సమాధానమే ఇప్పుడు దొరికింది. నాకు నిజం తెలిసింది. నేను కూడా ఆయనతో పాటు ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకూడదు. ఒక ఆడపిల్ల జీవితం బాగుండాలి అంటే ఇలాంటి నిజాలు చచ్చేదాకా చెప్పకూడదు. నేను ఇక్కడికి వచ్చిన సంగతి ఆయనకి తెలిస్తే బాధపడతారు. వద్దు, నా మీద ఇంత నమ్మకంతో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే నా చేతిలో పెట్టారు నా భర్త. నేను ఎంతో అదృష్టవంతురాల్ని. తన మనసులో నేను ఎలాగైనా చోటు సంపాదించుకుంటాను. చాలు, ఇప్పటికి నాకు ఈ సంతోషం చాలు కృష్ణ, చాలు. నా భర్తకి నేను ఇక్కడికి వచ్చిన సంగతి తెలియకూడదు అని చెప్పి ఇక ఎయిర్పోర్ట్ నుండి ఇక ఆఫీస్కి సంతోషంగా బయలుదేరుతుంది కావ్య. ఇక రేఖ బాబుని ముద్దు పెట్టుకుని ఇక ఫ్లైట్ ఎక్కబోతూ బాయ్ చెప్తూ ఉంటుంది రాజ్కి. ఇక రాజ్ అనుకుంటారు, ఈ నిజం ఎప్పటికీ ఇంట్లో తెలియకూడదు. ఎందుకంటే అత్త అనాథ, అత్త కూతురు కూడా ఇలా తప్పు చేసింది అంటే దుగ్గిరాల ఇంట్లో మమ్మీ పిన్ని ఎవరు క్షమించరు. వద్దు, వాళ్ళకు తెలియకుండానే ఈడే నా వారసుడు కాబట్టి వీడిపై వాళ్ళకి ప్రేమ కలిగేటట్టు చేస్తాను. రేఖకి ఒక మంచి జీవితాన్ని అందిస్తాను. అలాగే కళావతిని కూడా ఒక మంచి హోదాని కల్పిస్తాను అదే అని చెప్పి తను కూడా బాబుతో ఇంటికి బయలుదేరుతారు రాజ్. ఇలా ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.